నిన్న నైట్ పార్టీ ఉంటే లేట్గా నిద్రపోయా, కానీ దీన్ని అమ్మ నిద్ర పోనివ్వడం లేదు తెలుసా. ఏంటో తెలుసా దీన్నమ్మ, ఇవి ఎప్పుడు వచ్చాయో ఏంటో అనేది నాకు కూడా అర్థం కాదు. నా బెడ్ పైన వీటిని వచ్చేసి వీళ్ళు కట్మల్ అంటారు అనమాట. తెలుగులో వీటిని ఏమంటారో నాకు తెలియదు, తెలిస్తే మీకు కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, నా బెడ్ వెనకాల బెడ్షీట్ ఉంది కదా, ఆ బెడ్షీట్ మూలల్లో ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంతకుముందు ఎవరంటారు అనమాట అంటే, ఇంతకుముందు ఈ బెడ్ పైన గోవా అతను ఉన్నాడు అనమాట. అప్పుడు ఎప్పుడు కరిచేవి కాదు, నాకు 2 డేస్ నుంచి ఏవో కరిచినట్టు అవి చిన్న చిన్నగా మొటిమల్లాగా వస్తున్నాయి అనమాట, చేతుల మీద మెడ పైన. ఏంటని చూస్తే నేను నైట్ 4 o'clock అనమాట ఇది తీసింది. అంటే అందరు పడుకుంటున్నారు, లైట్ కూడా నేను వేయకుండా నేను సెల్ లైట్ ఆన్ చేసుకుని తీస్తున్నాను అనమాట. ఇది చూస్తున్నారు కదా, వీటిని తెలుగులో ఏమంటారో దయచేసి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నా. కాకపోతే చాలా వీటిని ఇంకోటి చూసారా, వీటిని కాలిస్తే అలానే చనిపోవడం లేదు, వీటిని కాలిస్తే పొడుగ్గా అవుతున్నాయి అనమాట. అంటే ఒకసారి చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఇవి కాల్చేటప్పుడు నార్మల్ సైజ్ ఉంది కదా ఇది, ఇప్పుడు దీన్ని కాల్చాను అనుకో పొడుగ్గా అవుతాయి చూడు, అంటే నీళ్ళుకుంటుంది కదా అలా అవుతుంది. చూసారా చూసారా చూసారా, అలా అవుతుంది అనమాట. ఇంకోటి వీటిని ఇలానే చంపాలంట, ఎందుకంటే మనం దాన్ని అలా రుద్దినాం అనుకో ఆ ప్లేట్తో మళ్ళీ వేరేవి ఏమంటారంటే వేరే అవి దానికంటే అది పుట్టుకొని వస్తాయంట. నేను చూసారు కదా ఎన్ని చంపినాను నేను, ఇవన్నీ నేను లైటర్తో కాల్చినవి, అదే పనిగా పట్టుకుని నీట్గా కాల్చాను అనమాట. వీటి గురించి నా ఫ్రెండ్స్ని అడిగితే ఇవన్నీ బ్యాచిలర్ రూమ్లలో కామన్ లేరా బాబు, ఏం సీరియస్గా తీసుకోకు అన్నారనమాట. సీరియస్గా ఏందిరా బాబు, చర్మం అంతా చెడిపోతుంది అవి కుట్టి కుట్టుడికి, బ్లడ్ పీల్చుకుని నెమ్మదిగా అసలు సౌండ్ లేకుండా వెళ్ళిపోతున్నాయి తెలుసా అవి. వీటిని శాశ్వతంగా నిర్మూలించాలంటే ఎలా, మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే నాకు చెప్పండి ప్లీజ్. అది విచిత్రం ఏంటంటే నేను మా ఇళ్ళలో ఇండియాలో ఉన్నప్పుడు ఎక్కడ చూడలేదన్నమాట. ఇది కువైట్కి వచ్చిన తర్వాత నాకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. అది కూడా ఇలాంటి బ్యాచిలర్స్ రూమ్లలో ఉంటారు కదా, అంటే బయట వర్క్ చేసే వాళ్ళు, వాళ్ళ రూమ్లోనే ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఉంటుంది ఏంటనేది నాకు కూడా అర్థం కావడం లేదు. సో thanks. Video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you, bye.